హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. అందరూ పండగ ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? అయితే నేను ఎలా జరుపుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇదిగోండి, ఇదైతే ముందు రోజు ఇక్కడ గిన్నెలు ఇవన్నీ అయితే క్లీన్ చేసుకొని స్టవ్ మీద అయితే ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. అయితే అంతకుముందే చెప్పాను కదా, ఎప్పుడు నేను ప్రతిరోజు నైటే కడిగి పెట్టేసుకుంటాను గిన్నెలని. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ అండి, ఇది మరుసటి రోజు పండగ రోజు అనమాట. పొద్దున్నే ఇక్కడ ముగ్గు అయితే పెట్టుకున్నాను అనమాట ఇలా సింపుల్గా. అయితే ఈరోజు పసుపు కుంకుమ అయితే లేదండి కలర్స్ అవి, అందుకని ఇక్కడ వేరే కలర్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. అయితే ఇక్కడ మాయి తెల్ల బండలు అండి, అంటే అంత బాగా అయితే అసలు కనిపించదు. ఇలా కలర్స్ వేస్తేనే కొంచెం అలా అలా కనిపిస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ ఇల్లు ఊడ్చుకొని తడిబట్ట అయితే పెట్టేసుకున్నాను. ఇంకా స్నానం అయితే చేసి వచ్చానండి. ఇదిగోండి, నేనైతే ఈ శారీ కట్టుకున్నాను అనమాట. ఇది శ్రావణ మాసంలో అమ్మవారికి తాంబూలంగా పెట్టుకున్నాను కదండి, అదే శారీ కట్టుకున్నాను అనమాట ఈరోజు. ఇంకా మిగతా అయితే పనులు అయితే వంటలు ప్రసాదాలు అయితే చేసుకుందామండి, చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే నేను కిచెన్లోకి అయితే వచ్చానమాట. ఫస్ట్ అయితే దేవుడి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ దండం పెట్టేసుకొని మంచిగా జరగాలి స్వామి అని, ప్రసాదాలు కానీ పూజ కానీ మంచిగా జరగాలి అని చెప్పేసి ముందు దండం పెట్టేసుకొని వచ్చి ఇంకా ఇక్కడైతే ప్రసాదాలకు ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నానండి. ఇదిగోండి, నేను మినపప్పు అయితే ముందే నైటు నానబెట్టుకున్నాను అనమాట. ఇక్కడ కడిగి పెట్టేసుకున్నాను ముందే. ఇంకా ఇది మిక్సీలో అయితే పట్టేసుకుందామండి. నేనైతే ఈ మినపప్పు అయితే మిక్సీలోనే వేసుకుంటున్నాను అనమాట. గ్రైండర్లో వేయాలంటే ఇంకా చాలా టైం పడుతుంది, అందుకని చెప్పేసి నేను మిక్సీలోనే వేసుకుంటున్నాను, త్వరగా అయిపోతుంది కొంచెమే కదా అని చెప్పి. ఇంకా ఇక్కడైతే సేమియా పాయసం అయితే చేశానండి. అయితే నేను, మా వారు, మా చిన్న పాపే ఉంది, పెద్దమ్మాయి బెంగళూరులోనే ఉంది, రాలేదనమాట. అందుకు మా ముగ్గురికే కదా అని చెప్పేసి కొంచెమే చేసుకున్నాను అనమాట ఇలా ప్రసాదాలు. ఇక్కడ మినపప్పు కూడా వేసేసుకొని గారెలు కూడా వేసుకున్నానండి. ఇంకా అవైతే వీడియో తీయలేదనమాట. ఇంకా పులిహోర కూడా చేశానన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను రాజరాజేశ్వరి అష్టోత్తరం అయితే చదువుకుంటున్నానండి. మనకి దసరా నవరాత్రులు అంటే కనుక 9 రోజులు చదువుకుంటారండి. అమ్మవారి అష్టోత్తరాలు కానీ ఇలాగా పూజ చేసుకుంటారు 9 రోజులు. కుదిరిన వాళ్ళు 9 రోజులు చేసుకుంటారు, లేదంటే కొంతమంది 3 రోజులు అలా చేసుకుంటారు. కుదిరిన వాళ్ళని బట్టి వీలుని బట్టి అయితే చేసుకుంటారనమాట. నేనైతే ఎప్పుడు అలా ఏమీ చేసుకోలేదండి. ఇట్లా దశమి రోజునే పూజ అయితే ఇంట్లో చేసుకుంటానన్నమాట. ఇంకా ఇక్కడ అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను.
అలాగే మా కల్లా అయితే మా గుంటూరు డిస్టిక్లో అయితే మా ఊరికల్లి అమ్మ వాళ్ళ ఊరికల్లి కానీ దసరా రోజు అయితే మార్నింగ్ అయితే ఇలా ప్రసాదాలు చేసుకొని అమ్మవారిని అయితే పూజిస్తారండి. అలాగే సాయంకాలం నైట్కి అయితే మాత్రం కంపల్సరిగా నాన్ వెజ్ అయితే ఉంటుందన్నమాట. ఈ పండగకి అయితే నాన్ వెజ్ అయితే తింటారండి మా కళ్ళు అయితే మాత్రం. అలాగే ఈరోజు అయితే నేను కామాక్షి అమ్మవారి దీపం కూడా అయితే పెట్టుకున్నానండి. అంటే అమ్మవారి పండగ కదా, అందుకని నేను కామాక్షి దీపం కూడా పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకా ఇదిగోండి మా పూజ గది అయితే ఇలాగా అలంకరించుకున్నాను. అలాగే మనం దసరా అంటే మనకి కొత్త వస్తువులకి కానీ ఇలా కార్లకి వాహనాలకైతే పూజ చేసుకుంటాం కదండి. ఇక్కడ మా కారుకి బండికి కూడా పూజ చేసామన్నమాట. అలాగే ఇంకొకటండి, ఈ విజయదశమి రోజు ఏ పూజ చేసినా దిగ్విజయంగా ఉంటుంది అని అంటారు. అలాగే ఇక్కడ మేమైతే కారుకు పూజ చేసామన్నమాట. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇంతేనండి. మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు, అలాగే గాంధీ జయంతి శుభాకాంక్షలు అండి అందరికీ.